రండి సార్వజనాంగమా సంతస చింతలేదిక యేసు బోటెన్ వింతగను బేత్లేహ చెంత జేరను రండి సార్వజనాంగమా సంతస. దూత తెల్పెను గొల్లలకు శుభవార్ నా దేవసాంబు వింతగా. దూత తెల్పెను నా దేవసాంబు వింతగా. ఖ్యాతి మీరగా వాంచిరి స్తుతుల నరించిరి. ఖ్యాతి మీరగవారు యేసున్ గాంచిరి స్తుతులన. దేవునికి స్తోత్రము. ఉత్తర పశ్చిమ భాగముగా లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరు నుంచి యాభై ఐదు వచనాలు ఉత్తర పశ్చిమ భాగముగా చదువుకుందాము. లూకా సువార్త మొదటి అధ్యాయము నలభై ఆరో వచనం నుంచి యాభై ఐదు వచనాలు చదువుకుందాము. అప్పుడు మరియా ఇట్లనెను, నా ప్రాణము ప్రభువును ఘనపరచుచున్నది, ఆయన తన దీనదాసురాలి స్థితిని కటాక్షించెను. నా ఆత్మ నా రక్షకుడైన దేవుని యందు ఆనందించెను. సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్యురాలందురు. ఆయన నామము పరిశుద్ధము. ఆయనకు భయపడు వారి మీద ఆయన కనికరము తరతరములుండును. ఆయన తన బాహువుతో పరాక్రమము చూపెను. వారి హృదయముల ఆలోచన విషయమై గర్విష్ఠులను చెదరగొట్టెను. సింహాసనము నుండి బలవంతులను పడద్రోసి దీనులను ఎక్కించెను. ఆకలిగొనిన వారిని మంచి పదార్థములతో తృప్తిపరిచి ధనవంతులను ఒట్టి చేతులతో పంపివేసెను. అబ్రహామునకును అతని సంతానమునకును యుగాంతము వరకు తన కనికరము చూప జ్ఞాపకము చేసుకుందునని మన పితరులతో సెలవిచ్చినట్టు ఆయన తన సేవకుడైన ఇశ్రాయేలునకు సహాయము చేసెను. దేవుడి మాటలు దీవించుగాక. దేవుని ఆరాధించుకుందాము. ఆరాధన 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 ఆరా ప్రియ యేసు ప్రభునకే నా యేసు ప్రియ యేసు ప్రభునకే యేసు మహిమా నీకే ప్రభు, ఘనత నీకే ప్రభు, స్తుతి మహిమ ఘనతయు ప్రభావము నీకే ప్రభు. ఆరాధన ఆరా ఆరాధన ఆరా. సమీపింపరాని తేజస్సునందు వసించు అమరుండవే, శ్రీమంతుడావే సర్వాధిపతివే, నీ సర్వము నాకిచ్చితివే. సమీపింపరాని తేజస్సునందు వసించు అమరుండవే, శ్రీమంతుడావే సర్వాధిపతివే, నీ సర్వము నాకిచ్చితివే. ఆరాధన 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 ఆరా. పరిశుద్ధుడవైన తండ్రి, సర్వోన్నతుడా, సర్వశక్తుడా, దయగల దేవుడా, అత్యున్నతమైన సింహాసనమందు ఆసీనుడవైన తండ్రి, సమీపరాన తేజస్సులో మీరు మాత్రమే అమరుడవై ఉండి నిత్యము యుగ యుగములు వసించున్న మా కన్న తండ్రి స్తోత్రాలు. త్రియేక దేవ కృతజ్ఞతలు. నీ ప్రేమను బట్టి నాయన ఇదిగో నా తండ్రి, ఉదయకాలం మందు నీ పరిశుద్ధ మందిరంలో చేరి ఉన్నాం. అయ్యా నాయన, దయతో కనికరించండి. మిమ్మల్ని ఆరాధించుట మీరు మాకు ఇచ్చిన భాగ్యము తండ్రి. అలనాడు యెషయాకు నాయన మీరు ఇచ్చిన దర్శనాన్ని బట్టి అయా ఆ దర్శనము చూసినప్పుడు తండ్రి తానెవరో తాను గ్రహించారు. నీ మహిమలో ప్రభా, నీ వెలుగులో తన యొక్క అపవిత్రతను ప్రభా గ్రహించుకొని, తన పొరపాట్లను చూసుకొని అయా తన అపవిత్రమైన వాడని గ్రహించి అయా క్షమాపణ కోరుకున్నాడు. కనుక ఆ యెషయా ప్రవక్తన తండ్రి ఆయా కారుతో తీసిన నిప్పుతో నాయన ప్రభా మీరు తగిలించి తన పెదాలకు నాయన మీరు ముట్టి ప్రభా వారిని పవిత్రపరిచారు. నీ సేవకునిగా నాయన మీరు ఏర్పాటు చేసి ఉన్నారు. అలాగే నా తండ్రి, నీ సన్నిధిలో నిలబడ్డ మమ్మలను అయా నీ ఆత్మచేత అయా మా ప్రభా మమ్మల్ని తండ్రి అయా పవిత్రపరచమని ప్రార్థిస్తున్నాం. దయగల మా తండ్రి, క్రీస్తు రక్తంలో కడగబడ్డ మేము నీ వాక్యము ద్వారాను నీ ఆత్మ ద్వారాను అయా పవిత్రపరిచినైనా ఇదిగో నాయన ప్రభా నీ సన్నిధిలో నిలబడ్డ ప్రతి ఒక్కరిని కూడా క్షమించి నాయన నీ యొక్క సేవకులుగా, నీ ప్రవక్తలుగా, నీ బిడ్డలుగా నాయన మీరు అభిషేకించమని ప్రార్థిస్తున్నాం. ఈ ఉదయకాల ప్రార్థనలో నాయన అయా ఈ యొక్క నిన్ను ఆరాధించి స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని మీరు మాకు ఇచ్చినందుకే కృతజ్ఞతలు. కనుక ప్రభా మమ్మల్ని అందరినీ మీరు క్షమించి నాయన పవిత్రపరిచి మీరు అభిషేకించినందుకే కృతజ్ఞతలు చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడు క్రీస్తు వారి పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. కూర్చోండి. Praise the lord. దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఒకటి నుంచి ఇరవై నాలుగు వచనాల వరకు చదువుకుందాము. దయచేసి అందించాల్సిందిగా కోరుచున్నాను.
ఆ శిశువునకు
లూకా సువార్త రెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనం. ఆ శిశువునకు సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భం గర్భమందు ఆయన గర్భమందు ఆయన పడక మునుపు దేవదూత చేత పెట్టబడిన యేసు అని పేరు వారు ఆయనకి పెట్టిరి.
సున్నతి చేయవలసిన ఎనిమిదవ దినము వచ్చినప్పుడు గర్భమందాయన గర్భమందాయన దేవదూత చేత పెట్టబడిన యేసు అని పేరు వారు ఆయనకు పెట్టి మోషే ధర్మశాస్త్రం వారు తమను శుద్ధి చేసుకొని దినములు గడిచినప్పుడు ప్రతి తొలి మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ఠ చేయబడవలెను
మోషే ధర్మశాస్త్రం చొప్పున తమను శుద్ధి చేసుకొని దినములు గడిచినప్పుడు ప్రతి తొలిసూలి మగపిల్ల ప్రభువుకు ప్రతిష్ట చేయబడవలెను అని ప్రభు ధర్మశాస్త్రమందు వ్రాయబడినట్టు ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకును ప్రభు ధర్మశాస్త్రమందు చెప్పబడినట్టు గోవల జతనైనను రెండు పావురు పిల్లలనైనను బలిగా అర్పించుటకును వారు ఆయనను యెరూషలేమునకు తీసుకొని పోయిరి.
అని ప్రభు ధర్మశాస్త్రం రాయబడినట్టు ఆయనను ప్రభువుకు ప్రతిష్ఠించుటకు ప్రభు ధర్మశాస్త్రం చెప్పబడినట్టు గువ్వల జతనైన రెండు పావురముల పిల్లలైనను బలిగా వారు ఆయన యెరూషలేమునకు తీసుకొని పోయిరి.
దేవుడి మాటలను దీవించునుగాక.
ప్రార్థించుకుందాము. పరిశుద్ధుడైన మా తండ్రి, దయగల ప్రభా, మీకు కృతజ్ఞతలు. ప్రభా నాయన, ఇంతవరకు నీ పరిశుద్ధ సన్నిధిలో చేరి అయా మా ఆత్మలను మీకు సమర్పించుకుంటూ ఇదిగా నాయన ఆత్మతో సత్యముతో ఆరాధిస్తూ ప్రభా నాయన కొనియాడి విధానం బట్టి వందనాలు. నీ వాక్యము వినబోచున్నా, నీ స్వరం వినబోచున్నా, ఆత్మ సంఘములతో చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాకని చెప్పినట్టుగా తండ్రి నాయన మేమందరము నాయన ఆత్మ ప్రత్యక్షతో విని గ్రహించగల మనసు మాకు దయచేయమని, నీ దాసుని మరుగుపరిచి నీవే నీ నోటి బరుగా వాడుకోమని మా ప్రభు రక్షకుడు మాకే మానవుడిగా జన్మించిన ప్రభువైన యేసుక్రీస్తు వారి పేరిట ప్రార్థించి వేడుకొనుచున్నాం మా తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. ప్రియా దేవుని బిడ్డలారా, దేవుని వాక్యాన్ని మనం విందాం. యేసును ప్రతిష్ఠించుట, బాలయేసును ప్రభు అయిన క్రీస్తును ప్రతిష్ఠించుట. మనం చదువుకున్న భాగాన్ని జాగ్రత్తగా మనము ధ్యానిస్తున్నట్లయితే ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభును ప్రతిష్ఠించిన విషయం ఇక్కడ వ్రాయబడి ఉన్నది. యూదుల సంప్రదాయ ప్రకారము మగబిడ్డ పుట్టినప్పుడు ఎనిమిదో రోజున సున్నతి చేస్తారు. ఆ రోజునే పేరు పెడతారు. ఆ తర్వాత వారు తమను శుద్ధిపరుచుకునే దినాలు గడిచిన తర్వాత మందిరానికి వెళ్ళి ప్రభును ప్రతిష్ఠించటమే కాక వారు తమ శుద్ధి కొరకు దేవునికి రక్త ప్రోక్షణము బలి అర్పణ చేయవలసి ఉన్నది. కాబట్టి ఆ క్రమమును అనుసరించి మోషే ధర్మశాస్త్ర ప్రకారంగా తల్లి అయిన మరియా, యోసేపులు ఇద్దరు కూడా ప్రభువును మందిరానికి తీసుకెళ్లారు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, యేసు ప్రభువుకు సున్నతి చేసిన రోజు ఎనిమిదో రోజు ఎనిమిదో రోజు. కాబట్టి ఈ సున్నతి అనే ఆచారము లేక ఈ క్రమము దేవుడు అబ్రహాముకు మొదటిసారిగా ఇవ్వటము జరిగింది. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, వారు కలిగిన ప్రతి తొలిసులి మగబిడ్డను దేవునికి ప్రతిష్ఠించడం అనేది మనము చూసుకుంటూ ఉంటాం. ప్రతిష్ఠిత అనే ఈ విషయం ఎక్కడ ప్రారంభమైందంటే ఐగుప్తులో ప్రారంభమైంది. సున్నతి ఆచారమేమో అబ్రహాము ద్వారా స్టార్ట్ అయింది. తమకు పుట్టిన పుట్టిన ప్రతి మగబిడ్డ ఎనిమిదవ రోజున సున్నతి చేస్తారు. అదే రోజున వారు ఇలా పేరు పెడతారు. కాబట్టి అది వారికి ఒక పండగగా ఉంటూ ఉంటుంది. కనుక అలాగనే ప్రతిష్ఠించడం అనేది ఐగుప్తులో ప్రారంభమైంది. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తులో ఉన్నప్పుడు ఇలారా ఫరో వారిని విడిపించటము మరి పంపటము ఒప్పుకొనప్పుడు అప్పుడు అక్కడ మోషే చేత దేవుడు అద్భుతాలను చేయించాడు. ఆ క్రమంలోనే దేవుని బిడ్డలారా, మరి వారికి ప్రతి తొలిసూలి మగపిల్లను దేవునికి ప్రతిష్ఠించమని అక్కడ రాయబడి ఉన్నది. నిర్గమకాండము పదమూడవ అధ్యాయము మొదటి వచనాలలో రాయబడి ఉన్నాయి. ప్రతిష్ఠిత అనేది మనుషులను పశువులను దేవునికి ఇవ్వటం అనే క్రమము నిర్గమకాండములో ప్రారంభించబడినది. మరి యెహోవా మోషేకి ఎలాగూ సెలవిచ్చెను, ఇశ్రాయేలుల యొక్క ఇశ్రాయేలుల యొక్కయు మనుషుల యొక్కయు పశువుల యొక్కయు ప్రథమ సంతతి అనగా ప్రతి తొలుసులు మగ పిల్లను నాకు ప్రతిష్ఠించు, అది నాదని చెప్పినాం. చప్పట్లు కొట్టి దేవుని మహిమ పరుచుకుందాం. కాబట్టి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఐగుప్తులోనే ప్రతిష్ఠించుకున్నాడు. మోషేకు చెప్పాడు, మీలో ప్రతి తొలిసిలి సంతానమును మగబిడ్డను నాకు ప్రతిష్ఠించండి. అలాగే మనుషుల్లో కానీ పశువుల్లో కానీ తొలి సంతానమైన మగవాటిని దేవునికి ప్రతిష్ఠించమని చెప్పటము జరిగింది. కాబట్టి వాళ్ళు అలాగా దేవునికి వారు ప్రతిష్ఠించుకోవటము జరిగింది. కాబట్టి మగ పిల్లలందరూ కూడా పుట్టిన తొలి సంతానం అంతా దేవునికి ప్రతిష్ఠిత చేయబడింది. అలాగే పశువులు కూడా తొలి సంతానము దేవునికి ప్రతిష్ఠిత చేయబడింది. ఆ క్రమమును అనుసరించే పిల్లరా పండిన పంట కానీ ప్రథమ ఫలము దేవునిది, అలాగే పుట్టిన ప్రతి తొలి సంతానము దేవునిది, పశువుల్లో కానీ మనుషుల్లో కానీ. కాబట్టి వారిని దేవునికి ప్రతిష్ఠించడం అనేది జరిగింది. లేవీయకాండము పన్నెండవ అధ్యాయము మొదటి వచనాలు మనం చదువుకుంటే అక్కడ మరొక కొన్ని విషయాలు వ్రాయబడి ఉన్నాయి. ఈ ప్రతిష్ఠితకు సంబంధించిన విషయాలు అక్కడ వ్రాయబడి ఉన్నాయి. లేవీయకాండము పన్నెండవ అధ్యాయము రాయబడింది. యెహోవా మోషేకి ఎలాగో సెలవిచ్చెను, ఒక స్త్రీ గర్భవతి తాను మగపిల్లను కనినెడల ఆమె ఏడు దినాలు పురిటిరాలై మగబిడ్డ కంటే ఏడు రోజులు పురి పురిటిరాలై ఉంటుంది. ఆ తర్వాత ఎనిమిదో దినమున ఆ బిడ్డకు సున్నతి చేస్తారు. ఆమె రక్తశుద్ధి కొరకు ముప్పై మూడు దినాలు వారు ఆగుతారు. అలాగే ఆడబిడ్డకు కంటే ఆడబిడ్డకు పురిటిరాలుగా పద్నాలుగు రోజులు, రెండు వారాలు. మగబిడ్డకైతేనే ఒక వారము, ఆడబిడ్డకైతేనేమో రెండు వారాలు. అలాగే మగబిడ్డకైతేనేమో ముప్పై మూడు దినాలు రక్తశుద్ధి కొరకు, ఆడబిడ్డకైతేనేమో అరవై ఆరు దినాలు రెట్టింపు. ఇది వారి యొక్క క్రమమును. అలాగనే యేసు ప్రభువును కూడా తల్లి అయిన మరియా వారు ప్రభువునికి ప్రతిష్ఠించడానికి మందిరములోకి తీసుకొని వచ్చారు. కాబట్టి దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తును ప్రతిష్ఠించిన ఆ పేరు పెట్టి సున్నతి చేసిన రోజు ఎనిమిదవ రోజు. అక్కడ ప్రభువును మందిరానికి తీసుకెళ్తారు. అక్కడ వారికి సున్నతి చేస్తారు. చేసి పేరు పెట్టడము జరుగుద్ది. ఆ క్రమములో వారు మందిరానికి వెళ్ళారు. అప్పుడు వారు బలిగా పావురపు పిల్లలను బలిగా అర్పించారు. పావురు పిల్లలు బలిగా అర్పించటంలో వారు పేదలని అర్థమవుతుంది. ధనికులైతే కోడెలు కానీ పొట్టేళ్ళు కానీ అర్పించేవారు. వారు పేదలు గనుక పావుర పిల్లలను అర్పించటము జరిగింది. కాబట్టి ఆ క్రమంలో యెరూషలేముకు పోయినప్పుడు అక్కడ సుమెయోను అనే ఒక ప్రవక్త ఉన్నాడు, ఒక భక్తిపరుడు, నీతిమంతుడు ఉన్నాడు. అతనికి దేవుని యొక్క ప్రత్యక్షత వలన మరి ప్రభువును చూడక మునుపు అతడు మరణము పొందడని దేవుని చేత, పరిశుద్ధాత్మ చేత అతనికి వాగ్దానము కూడా. కాబట్టి రక్షకుని చూడటానికి, ప్రభువును చూడటానికి ఎదురు చూస్తూ ఉన్నాడు. నిజంగా ఇది ఒక అద్భుతము ప్రియులారా. కనుక అతడు నిండు వృద్ధాప్యములో ఉన్నాడు సుమెయోను అనే వ్యక్తి. అతడు అనుకోకుండా అదే సమయంలో మందిరానికి వెళ్ళాడు. దేవుని ఆత్మ ప్రేరేపణ చేత సుమెయోను మందిరానికి వెళ్ళాడు. మరి మరియా యోసేపులు కూడా ప్రభువును దేవునికి ప్రతిష్ఠించడానికి ఎనిమిదవ రోజున సున్నతి చేయటానికి మందిరానికి తీసుకెళ్లారు. కాబట్టి ఆ క్రమంలో ప్రభువుకు అక్కడ సున్నతి చేసి పేరు పెట్టడము, ప్రతిష్ఠించడము జరిగే క్రమములో సుమెయోను అక్కడికి రావటము జరిగింది. కాబట్టి అతడు నీతిమంతుడు, భక్తిపరుడు, ఇశ్రాయేలు యొక్క ఆదరణ కొరకు కనిపెట్టేవాడు. పరిశుద్ధాత్మను అతని మీద ఉన్నది. ప్రభువును చూడక మునుపు, క్రీస్తును చూడక మునుపు అతడు మరణము పొందడని పరిశుద్ధాత్మ చేత కూడా అతనికి బయలుపరచబడి ఆత్మవశుడై అతడు ఆత్మవశుడై దేవుని ఆలయంలోకి వచ్చెను. ఇరవై ఏడు వచనం. అంతటా ధర్మశాస్త్ర పద్ధతి చొప్పున ఆయన విషయమే జరిగించినట్టుకు తల్లిదండ్రులు శిష్యువని యేసును దేవాలయము తీసుకుని వచ్చినప్పుడు అతడు తన చేతులలో ఆయన ఎత్తుకొని దేవుని స్తుతించుచు ఇట్లు ప్రార్థించాడు. కాబట్టి ఆ ప్రతిష్ఠించి ప్రార్థించిన వ్యక్తి సుమెయోను. ఇతడు ప్రభువును తన చేతులతో తీసుకొని ప్రార్థన చేసి వారిని ఆశీర్వదించాడు. నాదా, ఇప్పుడు నీ మాట చొప్పున సమాధానంగా పోనిచ్చున్నావు, అన్యజనులకు నేను బయలుపరచుటకు వెలుగుగాను, నీ ప్రజలను ఇశ్రాయేలుకు మహిమగాను, నీవు సకల ప్రజల ఎదుట సిద్ధపరిచిన నీ రక్షణ కన్నులారా. ఇలాగ ఆయన ప్రతిష్ఠించి ఆశీర్వదించి వారిని ఇచ్చాడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు యొక్క ప్రతి తొలి సంతానము మగ బిడ్డలందరూ కూడా దేవుని చేత ప్రతిష్ఠించబడాలి. అలాగే ప్రతి తొలిసూలు మగ సంతానము పశువులో కూడా దేవునికి ఇవ్వాలి. అలాగే పంటల్లో ప్రతి ప్రథమ ఫలము దేవునికి ఇవ్వాలి. ఈ క్రమమును అనుసరించే పిల్లరా అర్పణ కూడా ప్రారంభించబడినది. కనుక యేసును ప్రతిష్ఠించిన రోజు ప్రభువును ప్రతిష్ఠించినటువంటి ఆ సుదినము, ఆ ప్రతిష్ఠించిన వ్యక్తి సుమెయోను మనము జ్ఞాపకము చేసుకుంటున్నాము. కనుక క్రీస్తును ప్రతిష్ఠించుట అనేది ఇది ఒక ప్రత్యేకమైనటువంటి అంశంగా మనము చూస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు మనము ఈ క్యాండిల్స్ వెలిగించి క్యాండిల్ చెలిగించి మనము పెడుతూ ఉన్నాం. దాని అర్థాన్ని నేను మీకు తెలియజేస్తున్నాను మీ దేవుని బిడ్డలారా. దాని అర్థం ఏంటంటే, ఈ క్యాండిల్ చెలిగించి పెట్టే క్రమము క్రీస్తుకు పూర్వము బీసీ నూట అరవై ఐదు డిసెంబర్ నెల ఇరవై ఐదో తారీఖున ప్రారంభించబడింది. దాన్ని ఏమంటారంటే ప్రతిష్ఠిత అంటారు, ఆలయ ప్రతిష్ఠిత. యోహాను సువార్త పదవ అధ్యాయము యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనములో పిల్లారా, ఇక్కడ ఆలయ ప్రతిష్ఠ పండుగ ఒకటి రాయబడి ఉన్నది. యోహాను సువార్త పదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, ఆలయ ప్రతిష్ఠ పండుగ యెరూషలేములో జరిగించు జరుగుచుండెను, అది శీతాకాలము. అప్పుడు యేసు దేవాలయములో సొలొమోను మండపమున చాలు. కాబట్టి ఆలయ ప్రతిష్ఠ పండుగ, ఆలయాన్ని ప్రతిష్ఠించే క్రమము ఎప్పుడు ప్రారంభించబడిందంటే క్రీస్తుకు పూర్వము అనగా బీసీ నూట అరవై ఐదు డిసెంబర్ నెల ఇరవయో తారీఖున ప్రారంభించబడింది. ఏ కాలములంటే పిల్లరా, మత్తయి సువార్త మలాకి గ్రంథానికి మధ్య ఉన్న కాలము, మత్తయికి మలాకి మధ్య ఉన్న కాలాన్ని పిల్లరా ఆ ఇశ్రాయేలు ప్రజలు బబులోనికి పోవటము దానియేలు గ్రంథములో ఉన్నది. బబులోనుల తర్వాత మాదీలు పారసీకులు పరిపాలించటము రాయబడింది. ఆ మాదీ కాలములోనే బుల బబులోనికి పోయిన ఇశ్రాయేలు ప్రజలు తిరిగి వచ్చి సొలొమోను కట్టిన మందిరం పాడైపోతే ఆ యొక్క బబులోను చక్రవర్తిని పడగొడితే తిరిగి ఎజ్రా నెహెమ్యా కాలములో వారు తిరిగి దా మందిరాన్ని కట్టుకున్నారు. కట్టుకొని దాన్ని ప్రతిష్ఠ చేసి దేవుని ఆరాధించటము జరిగింది ఎజ్రా నెహెమ్యా కాలాలలో. చూడండి, ఎజ్రా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనాలలో రాయబడి ఉంది. నెహెమ్యా ఈ ఎజ్రాకు దేవుడు ప్రేరేపించాడు మందిరము కట్టుకోమని. కాబట్టి ఎజ్రా కాలములో ఈ కోరేషు చక్రవర్తి, మాదీయుడైన కోరేషు చక్రవర్తి ఇశ్రాయేలు ప్రజలకు విడుదల కలుగు చేశాడు. బానిసలుగా ఉన్న వారిని విడుదల కలుగు చేశాడు. దానియేలు కాలంలో బబులోనికి వెళ్ళిపోయారు ఇశ్రాయేలు ప్రజలు. అయితే మరి యిర్మీయా ప్రవక్త చెప్పిన ప్రకారంగా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు కోరేషు రాజును ప్రేరేపించాడు. కోరేషు రాజు సాటింపు వేసి తన దేశమంతటా ఉన్న ప్రపంచంలో ఉన్న యూదులందరినీ యెరూషలేముకి వెళ్ళి దేవుని ఆలయమును కట్టుకోమని, మందిరాన్ని కట్టుకోమని నాకు చెప్పాడు. కాబట్టి యెహోవా దేవుణ్ణి మీరు వెళ్ళి, ఆ ప్రజలెవరు, ఆయన బిడ్డలెవరు వెళ్ళి మందిరం కట్టుకోమని సాటింపు వేశారు. అప్పుడు ఇశ్రాయేలు ప్రజలు బానిసలుగా ఉన్న వారికి విడుదల కలిగి వారు యెరూషలేముకు వచ్చి మందిరాన్ని కట్టుకోవటము ప్రారంభించింది. ఆ విషయాలు ఎజ్రా నెహెమ్యా గ్రంథాల్లో రాయబడి, నెహెమ్యా మరి ఆ నూట యాభై నూట యాభై దినాలలో యాభై రెండు దినాలలో ఆ యొక్క ప్రహారాన్ని కట్టాడు. ఆ క్రమంలో పిల్లరా అక్కడ మనం జరుగుతుంది. కాబట్టి సొలొమోను కట్టిన మందిరాన్ని ఎజ్రా నెహెమ్యా కాలంలో తిరిగి కట్టి వారు దాన్ని ప్రతిష్ఠ చేసుకొని ఆరాధన చేశారు. ఆ కట్టిన మందిరము మరలా క్రీస్తు పూర్వము నూట అరవై ఎనిమిదిలో యాంటికస్ ఎపిఫనస్ అనే వ్యక్తి దాన్ని పడగొట్టి మందిరములో పందిని అర్పించి గ్రీకుల దేవతను ప్రతిష్ఠించి ఇస్రాయేల్ ప్రజలను, యూదులను పిల్లరా ఆ పంది మాంసము తినమని వారిని విగ్రహార్థం చేయమని బలవంతం చేసి వారిని అనేకులను చంపేశాడు. ఆ క్రమంలో యూదులు చెదిరిపోయారు. అప్పుడు ఆ మందిరం మళ్ళా అపవిత్రపరచబడింది. పందిని అర్పించి గ్రీకు దేవతను ప్రతిష్ఠించారు. ఎవరంటే యాంటికస్ ఎపిఫనేసేవాడు. మాదీలు బబులోని తర్వాత మాదీలు వెళ్ళారు. మాదీల తర్వాత గ్రీకు రాజ్యం వచ్చింది, అలెగ్జాండర్ రాజ్యము. అలెగ్జాండర్ చనిపోయిన తర్వాత తన రాజ్యం నాలుగు ముక్కలు అయిపోయింది. నాలుగు ముక్కల్లో పిల్లారా మరి రెండు ముక్కలు మిగిలిపోయాయి. అది సిరియా, అది ఐగుప్తు. ఆ తర్వాత సిరియాని పరిపాలించే యాంటికస్ అనే వ్యక్తి, నాలుగవ వ్యక్తి, యెరూషలేము దేవాలయానికి వచ్చి అక్కడ పందిని అర్పించేసి పిల్లారా ఆ పంది మాంసం ఇస్రాయేల్ ప్రజలను తినమని చెప్పేసి గ్రీకు దేవతలను అక్కడ నిలబెట్టి వారిని పూజించమని చెప్పాడు. ఆ క్రమంలో చాలామంది యూదులు చనిపోయారు. అప్పుడు పిల్లారా వారిలో ఒక తెగ మక్కబియా అనే తెగ, యూదుల్లో మక్కబియాలో ఒక యాజకులు ఉన్నారు. ఆ తెగ ఏం చేశారంటే, ఆయన పేరు మత్తియా, ఆయన అరణ్యానికి పారిపోయి తన నలుగురు బిడ్డలతో కూడా పారిపోయి తిరిగి బలం తెచ్చుకొని ఆ యొక్క సిరియనుల మీద, యాంటికస్ అని మీద తిరుగుబాటు చేసి యుద్ధం చేశాడు. ఆ క్రమంలో మత్తియా చనిపోయాడు, తన కుమారులు కొంతమంది చనిపోయారు. వారిలో యూదా అనే వ్యక్తి, మత్తియా కుమారుడు యూదా అనే మక్కబియా అనే వ్యక్తి వీళ్ళ రాజ్యాన్ని యెరూషలేమును స్వాధీనం చేసుకొని తిరిగి దాన్ని పవిత్రత పరిచి ప్రతిష్ఠించాడు. అది క్రీస్తుకు పూర్వము నూట అరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున. ఆ రోజున వాళ్ళు ఏం చేశారంటే, మందిరములో పిల్లరా ఏడు దీపాలు స్టాండ్ ఉంటుంది ఇక్కడ, దీపవృక్షం ఏడు దీపాలు, దానిలో నూనె పోస్తారు. బేటాయ నూనె పోస్తారు. యాజకులు నూనె పోసి దానిని వెలిగిస్తారు, ఒలివ నూనె పోసి వెలిగిస్తారు. ఆ క్రమంలో పిల్లరా ఒక రోజుకు మాత్రమే ఉన్నట్టు నూనెను వెలిగించిన తర్వాత అనుకోకుండా అది ఏడు రోజులకి వారానికి సరిపోయింది. ఆ క్రమమున పిల్లరా అప్పుడు స్టార్ట్ అయింది క్యాండిల్స్ వెలిగించి ఆలయ ప్రతిష్ట పండుగ జరిగించడం అనేది జరిగింది. ఆ క్రమం నుంచి ఈనాడు మనం కూడా పిల్లరా ఈ యొక్క క్యాండిల్స్ వెలిగించి మనము వెలిగిస్తాం. దాని అర్థం ఏంటంటే, ఒకటి క్యాండిల్స్ వెలిగించడం అనేది యేసుక్రీస్తు యొక్క ప్రతిష్టతకును, క్యాండిల్స్ వెలిగించడం అనేది మందిర ప్రతిష్టతకును తెలియజేస్తాం. యేసుక్రీస్తు వారు మందిరముతో పోల్చబడ్డాడు. కాబట్టి క్రీస్తు పూర్వం నూట అరవై ఐదు డిసెంబర్ ఇరవై ఐదున జరిగిన ఆ క్రమము పిల్లరా, ఆ తర్వాత క్రమములో ఆలయ ప్రతిష్ట పండుగగా, అందుకని యోహాను సువార్తలో కూడా ఆలయ ప్రతిష్ట పండుగ జరుగుతున్నది. ఈనాడు కూడా ప్రతి ఆలయము ప్రతిష్ఠించుకోవటం అనేది అది దేవుని ఆలయము. ఆలయం ప్రతిష్ఠించడం అంటే ఒకటి యేసుక్రీస్తును ప్రతిష్ఠించడమే, రెండు ఆలయం ప్రతిష్ఠించడం అంటే మన దేహము కూడా దేవునికి మనల మనమే. కాబట్టి ఏదో వెలిగించిపోవటం కాదు, దాన్ని వెలిగించటం అంటే అర్థం ఏంటంటే నేను దేవుని సమర్పించుకుంటున్నాను, నేను దేవుని ఆలయమై ఉన్నాను, కాబట్టి ఆయన నన్ను వెలిగించాడనే ఉద్దేశంతోనే మనం ఇక్కడ ఆ క్యాండిల్స్ వెలిగించి దేవుని మన మనసుపూర్తిగా ఆరాధిస్తూ ఉంటాం. కాబట్టి ఆ క్రమము ఆనాడు ఈనాటి వరకు మనము దాన్ని జరిగించటంలో అర్థము, దానికి ప్రతిగానే ఇగో ఈ లైట్లన్నీ కూడా దానికి సూచనే. రాను రాను అధునాతి పెరుగు కొద్దిగా క్యాండిల్స్కి బదులుగా ఈ లైట్లు, అలాగే ఈ యొక్క రకరకాల బల్బులు వెలిగించుకుంటూ మనము చేస్తూ ఉంటాం. కాబట్టి పిల్లారా, ఈ రోజున క్రీస్తు యొక్క ప్రతిష్ఠిత ఆలయ ప్రతిష్ఠిత అనగా ప్రభువును ప్రతిష్ఠించటమే. కాబట్టి మనల్ని మనము ప్రతిష్ఠించు కొనుటే. దీనినే వాళ్ళు ఏమనంటారంటే ఆలయ ప్రతిష్ఠ పండుగను హనూకా పండుగ అని అంటారు. ఇశ్రాయేలు దేవుడిచ్చిన పండుగలు ఏడు. ఈ పండుగ దేవుడు ఇవ్వలేదు, కానీ వారి పితరులు పెట్టిన క్రమము, ఆలయ ప్రతిష్ఠించిన క్రమము, ఆ క్రమాన్ని ఈనాటి వరకు కూడా యూదులు దాన్ని ఖచ్చితంగా జరిగిస్తూ ఉంటారు. ఈ ఈ నెలలోనే, డిసెంబర్ నెలలోనే దాన్ని వారు జరిగించడం అనేది ఉన్నది. మనము యేసుక్రీస్తు వారు పుట్టిన సందర్భముగా పిల్లరా మనము కూడా ఈ రెండు అనుసరిస్తూ ఉన్నాము. డిసెంబర్ ఇరవై ఐదు ప్రభు పుట్టాడో పుట్టలేదు మనకు గట్టిగా కలిగిపోయినప్పటికీ పుట్టిన మాత్రము వాస్తవము. డేట్లు ముఖ్యము కాదు, రోజులు నెలలు తారీఖులు ముఖ్యము, పుట్టినరోజు ముఖ్యము. కాబట్టి పిల్లైన బిడ్డలారా, ఆయన ఆరాధించుట మనలను దేవునికి ప్రతిష్ఠించుకున్నట్టే. దేవుడి మాటలు దీవించి ఆస్వాదించునుగాక. ఆమేన్. ప్రార్థించుకుందాము. పరిశుద్ధుడు అయిన మా తండ్రి, నీకు వందనాలు. క్రీస్తుకు పూర్వం నూట అరవై ఐదులో అయా యూదా మక్కబీ అనే ప్రభు నాయన యాజకుడు తండ్రి అపవిత్రమైన యాంటికస్ ఎపిఫనేస్ అయా తండ్రి నాయన ఆ సిరియా చక్రవర్తి నాయన మందిరాన్ని అపవిత్రపరిచి పందిని అర్పించిన ఆయన గ్రీకుల దేవత నిలబెట్టిన రోజు తండ్రి తిరిగి నాయన మూడు సంవత్సరాలు వారు యుద్ధాలు చేసి మూడు సంవత్సరాలు పోరాడిన ఆయన అయా తన మందిరాన్ని స్వాధీనం చేసుకొని ప్రభు నాయన నూట అరవై ఐదులో డిసెంబర్ ఇరవై ఐదున అయా క్యాండిల్స్ వెలిగించి మందిరాన్ని ప్రతిష్ఠించుకున్నారు. ఆ క్రమం మనం అనుసరించి ఈనాటి వరకు ప్రభా యూదులు చేస్తున్నాం తండ్రి. మేమును ఈ లోకములో రక్షకుడు యేసు పుట్టాడని, ఆయా క్రీస్తును మందిరములో ప్రతిష్ఠించాడని నీ లేఖనాల్లో ఉంది. కనుక నాయన ఆలయ ప్రతిష్ఠత అనగా క్రీస్తును ప్రతిష్ఠించడమే. క్రీస్తును ప్రతిష్ఠించుకోవటం అంటే మమ్మల్ని మేము ప్రతిష్ఠించుకోవటమే. కనుక ప్రభా అయా ఈ వర్తమానం ద్వారా ప్రతి నీ బిడ్డ కూడా వారు వెలిగించబడి ప్రభా మేమందరము నాయన సజీవ యాగముగా మా దేహములను నీకు ప్రతిష్ఠించుకోవాలి. కనుక నాయన ఆ క్రమమును అనుసరించి అయా ప్రభా ప్రార్థిస్తున్నాం. కనుక ఇంకా ఎవరైతే అయా తమను తాము ప్రతిష్ఠించుకోలేదో అయా వారందరూ కూడా అయా మా దేహమును నీకు ఆలయము కనుక ప్రతిష్ఠించే భాగ్యము. అలాగే అయా ఇశ్రాయేలు ప్రజలు తొలి మగ సంతానము దేవునిది, తొలి ప్రభా ఆయా పశువుల్లో తొలిది దేవునిది, పంటల్లో తొలిది దేవునిది నాయన. ఆ క్రమను అనుసరించి నాయన మేమును కూడా అయా ఈనాడు తండ్రి ప్రభా నాయన ప్రథమ ఫలముల పండుగ ఆచరిస్తూ ఉన్నారు. అయా తొలి సంతానాన్ని ప్రభా నీకు ప్రతిష్ఠిస్తున్నారు కనుక నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాలం మందు నాయన అయా నీ దాసుల ప్రార్థన ఆలకించి మా సంఘాన్ని మీరు ఆశీర్వదించండి. సంఘములో ఉన్న అయా జ్యేష్ఠ కుమారులందరినీ ప్రభా నీకు ప్రతిష్ఠించ చేయబడే భాగ్యము దయచేయండి. అలాగే ప్రభా పశువులలో నాయన మనుషులలో అయా తొలి సంతానం అంతా నీదని చెప్పావు కనుక మేము జ్ఞాపకం చేసుకొని అయా వారిని ప్రభా వాటిని నీకు ప్రతిష్ఠించే భాగ్యం, నీకు సమర్పించుకునే భాగ్యం కలుగు చేయమని, మేమందరం కూడా నాయన నీకు సమర్పించుకునే భాగ్యం అనుగ్రహించమని ఈ ఉదయకాల ప్రార్థనలో తోడుగా ఉన్నందుకు ఈ వాక్యము ద్వారా మరోసారి నాయన ఈ ప్రతిష్ఠిత గురించి కొన్ని విషయాలు మాకు తెలియజేసినందుకు కృతజ్ఞతలు చెల్లిస్తూ మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము మా తండ్రి. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడునుగాక, నీ రాజ్యం మాకు వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చున్నట్లు భూలోకమందు నెరవేరునుగాక. మాకు కావలసిన అనుదిన ఆహారము నేడు మాకు దయచేయము. మా యెడల అపరాధన చేసిన వారిని మేము క్షమించిన ప్రకారము అపరాధములు క్షమించండి, శోధనలో తెక్క కీడు తప్పించండి. రాజ్యము, బలము, శక్తి, మహిమ నిరంతరము నీవై ఉన్నావు తండ్రి. పరమ తండ్రి యెహోవా దేవుని ప్రేమ, రక్షకుడు యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాస సమాధానం సదాకాలం దేవుడు మీకు తోడుగా ఉండి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. అందరికి వందనాలు. ఒకసారి అందరూ కూర్చోండి. ఈరోజు.